కోట్లాది మంది ఎస్సీల వర్గీకరణ కలను సాకారం చేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగ. ముప్పై ఏళ్ల పోరాటంతో తనకంటూ ఒక గుర్తింపుని కేంద్ర ప్రభుత్వమే గుర్తించి పద్మశ్రీ పురస్కారం వరించేలా వ్యవహరించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఆయన ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. సార్, కంగ్రాచులేషన్స్ టీవీ నైన్ తరపు నుంచి మొదటగా మీకు. సో ఎట్లా ఉంది పద్మశ్రీ పురస్కారం తీసుకోవడం?
ధన్యవాదాలు తమ్ముడు, ధన్యవాదాలు. ఇది మీరు అన్నట్టుగా చాలా గర్వంగా ఉంది. ఒక మారుమూల గ్రామంలో తొంభై నాలుగులో మొదలుపెట్టిన ఉద్యమం ఇవాళ దేశ అత్యున్నత రాష్ట్రపతి చేతుల మీదకి వెళ్ళి పద్మశ్రీ అవార్డు దక్కడం జరిగింది, పొందడం జరిగింది. పద్మశ్రీ అవార్డు రావడం వెనుక ముప్పై ఏండ్ల ఒక లక్ష్యం కోసం జరిగిన పోరాటం ఒకటైతే, ఈ ముప్పై ఏళ్ళలో కుల మతాలకు రాజకీయాలకు అతీతంగా సమాజం కోసం చేసిన పోరాటాలు, అందిన ఫలాలు కూడా దానికి కారణమని చెప్పి నిన్న గౌరవ రాష్ట్రపతి ముర్ము గారే ఆమె సోషల్ మీడియా ద్వారా చెప్పడం కూడా జరిగింది. అంటే ఒక అత్యున్నత స్థాయిలో ఉండబడే రాష్ట్రపతి ఆ స్థాయిలో స్పందించడం అంటే ఈ ఉద్యమానికి దక్కిన గౌరవం, వ్యక్తిగా నాకు వచ్చిన గౌరవం కంటే ఒక జాతికి, ఒక ఉద్యమానికి, ఈ ఉద్యమానికి చేయూతనిచ్చిన, ఎందుకంటే ముప్పై ఏళ్ళ పాటు జరిగిన ఈ పోరాటానికి సమాజంలో అన్ని వర్గాలు, అన్ని రాజకీయ శక్తులు, అదే సమయంలో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు, అన్ని వర్గాల సపోర్ట్ ఉండడం వల్లనే ఈ స్థాయికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఒక గుర్తింపుగా, ఒక గౌరవంగానే కాకుండా దీన్ని ఒక బాధ్యతగా మళ్ళీ స్వీకరిస్తాం. ఇది ఇంకా మరింత సమాజం కోసం పాటుపడే శక్తిని ఈ పురస్కారం ద్వారా ఇచ్చినట్టుగా మేము భావించుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇప్పుడు ఈ ముప్పై ఏళ్ళు దేనికోసం పోరాటం చేసిండ్రంటే ఎంఆర్పిఎస్ వర్గీకరణ కోసమే అనుకుంటారు. కానీ మధ్య మధ్యలో సమాజం కోసం చేసిన గుండె జబ్బుల పిల్లల ఉద్యమం, ఆరోగ్యశ్రీ పథకానికి దారితీయడం, వికలాంగుల పెన్షన్లు, ఓల్డేజ్ పెన్షన్లు, వితంతుల పెన్షన్లు, ఇట్లా సొసైటీకి ఎన్నో రకాలుగా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేసిన చరిత్ర కూడా ఉంది.
అదే మీరు అనేక పోరాటాలు మీరు చేస్తూ ఉన్నారు.
ఈ నేపథ్యం ఈ నేపథ్యంలో
సో ఇప్పుడు ప్రధానంగా ఎంఆర్పిఎస్ ఎస్సీ వర్గీకరణ అంశం అనేది, సో ఆ కళ సాకారం అయింది. సో నెక్స్ట్ మీ బాధ్యత ఏంటి, ఏం చేయబోతున్నారు, భవిష్యత్ మీ లక్ష్యాలు ఏంటి, ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్ళబోతున్నారు?
చాలా సంతోషంగా ఉండి ముప్పై ఏళ్ళ పోరాటం సాధించిన ఫలాలు ఈ సంవత్సరం నుంచి అందుబాటులోకి రావడం రెండు తెలుగు రాష్ట్రాల్లో, మరొక వైపు ఈ పోరాటానికి గుర్తింపుగా పద్మశ్రీ అవార్డు దక్కడం అనేది ఏకకాలంలో జరిగింది జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇప్పుడు ఒక్క వర్గీకరణ కోసం ముప్పై ఏళ్ళు పోరాటం చేశాం, కానీ రేపు సమాజం కోసం అన్ని వర్గాల కోసం మేము పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే సమాజం మాకు శక్తినిచ్చింది, సమాజం ఈ స్థాయిలో మమ్మల్ని నడిపి నడిపించింది, అండ అండగా నిలబడ్డది. సమాజం కోసం కూడా పాటుపడాలి. అయితే నిన్నటి వరకు ప్రధాన కేంద్రంగా తెలుగు రాష్ట్రాలే ఉన్నాయి, లేదా కొంత దక్షిణాది రాష్ట్రాలు విస్తరించాం, అక్కడక్కడ కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా వర్గీకరణ అంశాన్ని ఎజెండా చేసుకొని ముందుకు వచ్చాం, పరిష్కారం అయింది. కానీ రేపు సమాజం కోసం జరిగిన జరిగే ప్రయత్నాల్లో అన్ని వర్గాల పేదలకు, కుల మత రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల పేదలకు ఏ ఆకాంక్షలు అవుతున్నాయో ఆ ఆకాంక్షలకు అనుగుణంగా మా కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. ఉదాహరణకు స్వాతంత్రం అనంతరం ఏడు దశాబ్దాలు గడిచిపోయి ఎనిమిది దశాబ్దాలకు రాబోతున్న సమయం మనకు కనిపి కనిపిస్తున్నది. ఈ ఏడు ఎనిమిది దశాబ్దాల కాలంలో కూడా ఏ వర్గాల సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదో, చట్టసభలో పరిష్కారం నోచుకోలేదో, కనీసం చట్టసభ పరిష్కారం చేయమని మాట్లాడలేదు, గా అంశాలను ఎజెండా చేసుకొని దేశంలో ఉండబడే అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలను మేము తీసుకుంటాం. తీసుకునే ముందు రేపు ఎట్లాగూ ముప్పై ఒక్క తారీఖు నాడు వరంగల్ పోతున్నాం. ఇక్కడ నుంచి ముప్పై ఒక్క తారీఖున వరంగల్ పోతున్నాం. వరంగల్లో ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాల జాతీయ కమిటీ సమావేశం అక్కడ జరుగుతుంది. ఇప్పటివరకు జరిగిన ప్ర ప్రయాణాన్ని, ప్రస్థానాన్ని ఒకవైపు చర్చించుకొని భవిష్యత్తు ప్రయాణం ఎంఆర్పిఎస్ సమాజం కోసం ఏం చేయాలనే విషయంలో ఓ కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. తీసుకునే ముందు ఎగ్జిక్యూటివ్లో తీసుకునే నిర్ణయానికంటే ముందు కూడా అవసరం అనుకుంటే ఒక నెల రోజుల టైం ఇచ్చైనా సరే అన్ని వర్గాల మేధావులు, ఇప్పుడు ఎంఆర్పిఎస్కు లెఫ్టిస్ట్ నుంచి మొదలుకుంటే రైట్ రైటిస్టుల వరకు, రైటిస్ట్ నుంచి లెఫ్టిస్టుల వరకు అన్ని వర్గాల మద్దతు, అన్ని వర్గాల మేధావుల మద్దతు ఇక్కడ ఉన్నది కదా. కాబట్టి అన్ని వర్గాల మేధావులతోని, అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలతోని, మహిళా సంఘాలతోని, అదే సమయంలో అన్ని రాజకీయ పార్టీలతో కూడా చర్చించి ఏ అంశాలు ప్రధాన అంశంగా ఇప్పటికీ పరిష్కారం కాలేదో వాటన్నిటిని ఐడెంటిఫై చేసుకొని వాటి మీద దృష్టి పెట్టి భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. ఏదేమైనా ఒక జాతి కోసం జరిగిన పోరాటం రేపు దేశం కోసమే మారబోతుంది.
అంటే ఇప్పుడు ఒక జాతి కోసం చేసిన పోరాటం ఇకపై సమాజం కోసం చేస్తూ ఉంటున్నారు. సో మరి ఆ సమాజం కోసం చేసే పోరాటంలో ప్రస్తుతం రాజకీయాల్లోకి ఏమన్నా రాబోతున్నారా మందకృష్ణ మాదిగ? ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమస్యలు ఇవన్నీ కూడా స్వాతంత్రానంతరం తర్వాత ఉన్న సమస్యలన్నీ నెరవేరాలంటే రాజకీయంగా చట్టసభల ద్వారానే అది సాధ్యమయ్యే పరిస్థితి ఉంది. సో మరి మీరు రాజకీయాల్లోకి వస్తారా?
ఓకే, రెండంచెల మార్గాన్ని ఎతుకుతాం. ఒకటి ఏంటంటే రాజకీయాలకు రావడం అంటే ఏదో రాజకీయ పట్ల చేరడం కూడా కాదు కదా కదా ఒకటి మేము మొదటి నుంచి కట్టుబడి ఉన్నది, ఏ రాజకీయ పార్టీలో చేరినా ఆ రాజకీయ పార్టీల నిర్ణయాలకు అధినేతలకు మాత్రమే మనం కట్టుబడి ఉండాల్సి వస్తుంది నైంటీ పర్సెంట్ కదా. ఆడ కట్టుబడి లేనప్పుడు మళ్ళీ బయటికి రావాల్సిన పరిస్థితి నెట్టబడుతుంది. ఆ పరిస్థితి ఎందుకు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ పార్టీలో చేరలేదు కదా. ఓకే, మానశ్రీ కాన్షీరామ్ లాంటి వాళ్ళు వాళ్ళే ఒక పార్టీ పెట్టి దేశంలో రాజకీయాల్లో చాలా కీలకమైన భూమిక పోషించిన రోజులు ఉన్నాయి కదా. మేమంటున్నామంటే స్వతంత్ర భూమిక పోషించే స్థాయిలోనే రాజకీయ నిర్ణయాలు చేస్తాం. మేము స్వతంత్ర భూమిక పోషించకుండా రాజకీయాల్లో ఉండి రాజకీయ పార్టీలో చేరితే మేము చట్టసభలు మాట్లాడేది ఏముంటుంది చెప్పండి?
అంటే స్వతంత్ర భూమి కంటే సొంతగా పార్టీ పెట్టడమా లేకపోతే మీరు ఎలా?
అందువల్ల అంటే భవిష్యత్తు ప్రయాణం రాజకీయ నిర్ణయాలతో కూడా కూడుకొని కూడుకుంటాయి, అది స్వతంత్ర భూమిక పోషించే విధంగానే ఉంటాయి. అయితే ప్రజా చైతన్యాన్ని పెంచాలి, రాజకీయ చైతన్యానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రెండు ముందుకు తీసుకెళ్లే ముందు చెప్తున్నాం కదా, ముప్పై ఒక తారీఖు నాడు నేషనల్ కమిటీ సమావేశం అది ఉంటుంది. ఆ తర్వాత ఒక నెల రోజులు మేము టైం ఇస్తాం. ఆ నెల రోజుల్లో ఇప్పటి వరకు ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మద్దతు ఇచ్చిన అన్ని సంఘాలతో, అంటే అన్ని కుల సంఘాలతో, డక్కల నుంచి మొదలుకుంటే బ్రాహ్మణుల వరకు, మాకు ఎన్ని సంఘాలు అయితే మద్దతుగా నిలబడుతూ వచ్చాయో వారందరి సహకారం కోరుతాం, సలహా కోరుతాం.
అంటే మీరేం చేయాలి అన్నది ప్రజాభిప్రాయ సేకరణ మీరు తీసుకుంటారు.
ఎస్, అది ఒక మాటలో చెప్పాలంటే అదొక మాట. అటు ప్రజాభిప్రాయం అంటే కులాలు, మతాలు, రాజకీయాలకు సంబంధం లేకుండా అన్ని కుల సంఘాలతో, ప్రజా సంఘాలతో, మహిళా సంఘాలతో, వికలాంగుల సంఘాలతో, అదే సమయంలో మేధావులతో చర్చించి ఒక రూట్ మ్యాప్ క్లియర్ చేసేస్తాం.
సో ఇప్పటి వరకు అయితే ఈ కండువా మారదు, ఇంకే కండువా రాదు అంటారా?
ఇప్పుడే కాదు నాన్న, ముప్పై ఏళ్ళు ఈ కండువకు వచ్చిన గుర్తింపు, గౌరవం మేము ఎందుకు కోల్పోతాం చెప్పండి కదా. భవిష్యత్తులో ఇప్పుడు మేము స్వతంత్రంగా ఉండడం వల్లనే మేము ఏ రాజకీయ పార్టీ దగ్గరికైనా వెళ్ళగలిగాం. మా సమస్య పరిష్కారం కాకపోతే ఆ పార్టీ మీద కూడా యుద్ధం చేసిన సందర్భాలు ఉన్నాయి కదా. అందువల్ల మేము స్వతంత్రంగా ఉంటే మేము ఏదైనా ఎవరితోటైనా సంప్రదింపు చేయగలం, మాట్లాడగలం. కానీ ఏదో ఒక రాజకీయ పార్టీలో మాలాంటి వాళ్ళు చేరినామనుకోండి, ఏమున్నా చెప్పండి ఇక మిగతా మేము చేరని పార్టీలను వ్యతిరేకించడం, మేము చేరిన పార్టీలను పొగడడం, ఇదే కదా ఉండేది. అట్లా కాకుండా ప్రజల కోసం ఏం చేయాలి, ప్రజల కోసం చేసే ప్రయత్నం చేసినప్పుడు స్వతంత్రంగా మనం నిలబడాలి. ఇవే మా మా ముందున్న మార్గాలు. ఖచ్చితంగా స్వతంత్ర భూమిక పోషిస్తూ ప్రజా ఉద్యమం నిర్మిస్తాం. స్వతంత్ర భూమిక పోషించే విధంగానే రాజకీయ నిర్ణయాలు తీసుకుంటాం.
అండ్ ప్రధాని మోడీ గారు అనేక వేదికల మీద మిమ్మల్ని అభినందించారు, మీ వెన్ను తట్టారు. సో మరి ఆయన వచ్చి పార్టీలో చేరమని అడిగితే బీజేపీ వైపు చూసే అవకాశం ఉండదా?
అది ఊహాజనితమైన ప్రశ్న. నేనంటే ఒక్కటి మాత్రం చెప్తున్నాను, ఇవాళ ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారం నిజంగా సుప్రీంకోర్టు ద్వారా జరిగిందంటే కేంద్రం అందించిన సహకారం, గౌరవ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారం సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇవ్వడం, ఇదంతా జరిగిన ప్రక్రియ. నిజంగా మా జాతి కృతజ్ఞతగా ఉండాలనుకుంటే ఏబిసిడి వర్గీకరణను సంపూర్ణంగా పూర్తి చేయడానికి సహకరించిన గౌరవ నరేంద్ర మోడీ గారి పట్ల మాకు ఎనలేని గౌరవం ఉంటుంది, కృతజ్ఞతగా మేము ఉంటాం. సేమ్ టైం ఇవాళ మాకు ఇవాళ పురస్కారం కూడా దక్కిందంటే కేంద్ర ప్రభుత్వం మా ఉద్యమ నేపథ్యాన్ని పరిశీలించే ఈ ఈ గౌరవం దక్కింది. అంటే మేము మా వర్గీకరణ వచ్చినా అదే సమయంలో మాకు ఈ గుర్తింపు గౌరవం వచ్చినా అది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అండదండలతో వచ్చిందని మేము భావించుకుంటున్నాం, కృతజ్ఞత ఉంటాం. అదొక అంశం. కానీ అన్ని వర్గాల సమస్యల పరిష్కారం కోసం జరిగే ప్రయత్నం స్వతంత్రంగా ఉంటేనే, ఇప్పుడు మేము స్వతంత్రంగా ఉన్నాం కాబట్టి నేను గౌరవ నరేంద్ర మోడీ గారి దగ్గరికి మేము కాగలిగాం కదా. నరేంద్ర మోడీ గారు కూడా, ప్రధానమంత్రి గారు కూడా మమ్మల్ని ఈ స్థాయిలో కొంత గుర్తింపు, గౌరవం ఇవ్వడానికి దారితీసింది. కాబట్టి మేము స్వతంత్రంగా ఉంటూనే దేశ రాజకీయాలు మా పాత్రను పోషిస్తాం.
Right, thank you sir. ఇది ముఖ్యంగా ఇప్పటి వరకు ముఖ్యంగా ఒక వర్గం కోసం పోరాడిన Mandakrishna Madiga ఇకపై సమాజం కోసం పోరాడతాను, స్వాతంత్రానంతరం అపరిష్కృతంగా ఉన్న సమస్యలన్నిటిపైన కూడా పోరాడతాను, స్వతంత్రంగా ఉంటేనే ముఖ్యంగా తనకు గుర్తింపు వచ్చింది. సో ఇకపై కూడా అదే విధంగా ఉంటూ రాజకీయ పోరాటాలు, ప్రజా పోరాటాల్లో కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తాను. ఇప్పటివరకు అయితే రాజకీయాల్లోకి వెళ్ళే ఉద్దేశం కానీ అలాగే పార్టీ పెట్టే ఉద్దేశం కానీ ఇవేమీ లేవు. స్వతంత్రంగా ఉంటూనే ప్రజా సమస్యలపై సమాజం కోసం పాటుపడతా అని చెప్పి మందకృష్ణ మాదిగ చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభుతో Gopikrishna, T V nine, New Delhi.